హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే కొంచెం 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 బిజీగా ఉన్నానండి. కొంచెం ఆర్డర్స్ ఉన్నాయన్నమాట. ఎందుకంటే పండగలు అన్నీ స్టార్ట్ అవుతున్నాయి కదా, నెక్స్ట్ ఆ ముహూర్తాలు కూడా చాలా ఉన్నాయి, పెళ్ళిళ్ళ సీజన్ స్టార్ట్ అయింది కదండి. కొంచెం కొంచెంగా ఆర్డర్స్ వస్తున్నాయి. ఇలా ఆర్డర్స్ వస్తున్నందుకు నాకైతే చాలా హ్యాపీగా ఉంది. నేను ఈ మధ్యకాలంలో నాకు వచ్చిన ఆర్డర్స్లో నేను ఇలా మోడల్స్ కొన్ని అయితే చేశాను. ఒక్కొక్కటి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లోని వచ్చాయండి. ఇవన్నీ కూడాను సారీ రిక్వైర్మెంట్ బట్టి, వాళ్ళు అడిగిన కుందన్స్ని బట్టి నేను ఇవన్నీ కూడా సెట్ చేసి ఇలా మోడల్స్లో చేశాను. ఇవైతే కిడ్స్ కడా బ్యాంగిల్స్ అనమాట. చాలా బాగున్నాయి కదండి. నేను ఇంకా కొన్ని ప్యాక్ కూడా చేస్తాను, టైం లేదు. కొన్ని కొన్ని బ్యాంగిల్స్కి అయితే వీడియోస్ తీయడం కూడా నాకు అస్సలు కుదరలేదన్నమాట. అందువల్ల ఇలా టైం దొరకకపోవడం వల్ల నేను లాంగ్ వీడియోస్ కూడా పోస్ట్ చేయడం కుదరట్లేదు. సారీ పిన్స్ కూడాను మ్యాచింగ్ అయ్యేటట్టు కొన్ని చేయించుకున్నారండి. కొన్ని అయితే ఇంకా సెకండ్ పార్ట్గా మీకు వీడియో తీసి పెడతాను. ఇదైతే పార్ట్ 1 అనుకోండి. నెక్స్ట్ ఇంకొన్ని వచ్చిన ఆర్డర్స్ కూడాను వీడియో తీసి పెడతాను. మీకు ఎవరికైనా ఇలా చెయ్యాలి, చేయించుకోవాలి అని అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, నాకు వాట్సాప్ చేయండి. చూసారు కదా, <laughs> నేను ఇవన్నీ కూడాను ఫోటోషూట్ కోసం పడిన తంటాలన్నమాట. లైటింగ్ సరిగ్గా ఉండట్లేదండి అసలు. ఎలా ఉంటుందంటే బయట క్లైమేట్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ఇదైతే ఒక రీసేలరు నాకు ఆర్డర్ ఇచ్చారు. కలర్ అయితే లైట్ కలర్లో చాలా బాగుందండి. చాలా మంచి లుక్ అయితే ఉంది. మనం ఇలా చూసేదానికంటే డైరెక్ట్గా చూస్తే చాలా బాగా వచ్చాయండి ఈ బ్యాంగిల్స్. చూస్తున్నారు కదండి, ఇలా వీడియోస్ తీయడం కోసమని ఇంత ఇంత లైటింగ్లోనే సెట్ చేస్తూ చాలా వెరైటీలుగా చేశాను అనమాట. నెక్స్ట్ మీకు ఎవరికైనా ఇలా చేపించుకోవాలి బ్యాంగిల్స్ అని అనుకుంటే అదర్ పేజెస్ కంటే నేను తక్కువ ప్రైస్కే అందిస్తానండి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇంకో విషయం అండి, నేను 1000 కంటే ఎవరైతే ఎక్కువ పర్చేస్ చేస్తారో వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు, ఇంక్లూడింగ్ బల్క్ ఆర్డర్స్ అండి. బల్క్ ఆర్డర్స్ అనేది తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనేది ఉండదండి. దానికి మళ్ళీ సపరేట్గా అమౌంట్ అనేది వేస్తాను అనమాట. ఎవరికైనా కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అనేది మీకు పెద్ద నష్టమేమి ఉండదండి లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసినంత మాత్రాన, కానీ మాకు మంచి బూస్టింగ్ అనేది ఉంటుంది. సో మీకు ఎలా ఉంది, మీ రెస్పాండ్ ఎలా ఉంది అనేది తెలుసుకోవాలంటే మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్లే మాకు తెలుస్తుంది కదా. Thank you అండి, thank you for watching. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే షేర్ మాత్రం చేయడం మర్చిపోవద్దు. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thank you, thank you for watching.